హై వ్యూవర్స్, ఈమె food stall Dasari Sai Kumari alias Kumariaunty. ఈమె చేసిన అతిపెద్ద తప్పు పొరపాటు ఏదైనా ఉంది అంటే అది మొన్న ఎవరో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక పాజిటివ్ వేలో ఆమె పొందిన లబ్ధి గురించి చిన్నపాటి ఒక వ్యాఖ్య ఏదో చేసింది. అదే ఇప్పుడు ఆమె పాలిట శాపమైంది. రేవంత్ రెడ్డి లాంటి సీఎం ఉండబట్టి ఆ శాపాన్ని కూడా పక్కకు నెట్టి వరం ఆమెకు ప్రసాదించాడు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ అని ఇప్పుడు ఈ వీడియో చెప్తున్నా. ఏంటది? రేవంత్ రెడ్డి ఆమెకు పర్మిషన్ ఇవ్వటం, నేను కూడా తింటానమ్మని చెప్పటం, అదంతా ఇందా జరిగింది కదా. నేను ఎర్లీ మార్నింగ్ కొన్ని పోస్టులు చూశాను. అందులో క్లియర్గా కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి సంబంధించే కదా అక్కడ పథకాలు ఇస్తానని అంటున్న ఆయన, ఈమె 2011 నుంచి ఇక్కడి మాదాపూర్లో ఇనార్బిట్ మాల్ దగ్గర ఈ స్టాల్ నడుపుతుందని చెప్పేసి ఆమె చెప్పింది. అంటే ఆమె ఏపీలో ఉండటం వల్ల. జగన్ అధికారంలోకి వచ్చినప్పుడు మన 2019, 13 ఏళ్ళుగా ఏపీలో ఉండనటువంటి ఈమెకి ఏ రకంగా ఏపీలో గుడివాడలో ఈ జగనన్న ఇల్లు ఇచ్చాడని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ రేస్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా ఏమంటున్నారు, అక్కడ ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో వాళ్ళు ఈమెకు డబ్బులు ఇచ్చి అలా చెప్పించి ఉండొచ్చు, లేదా జగన్ గురించి చెబితే ఏదైనా మంచి జరగవచ్చు అన్న వేళ పాపం ఆమె తెలియక అలా చెప్పి ఉండొచ్చు అంటున్నారు. అదే రెండు, ఏపీలో ఉండట్లేదు కదా, పక్కన మేడం. తర్వాత పథకాలకు సంబంధించి అర్హులు అన్న వేలో మీకు అర్హత లేదు, మీ ఇంట్లో వచ్చేసి కరెంటు బిల్లు 200 యూనిట్లు దాటింది, 300 యూనిట్లు దాటిందని పదే పదే వీళ్ళు చెప్పేసి కొంతమంది కట్ చేస్తున్నారు కదా పింఛన్లని, ఉపాధి సంక్షేమ పథకాలు అవని ఇవని. ఇప్పుడు ఈమె ఎవరు? కుమారి. ఈమెకు సంబంధించి ఈ hotel or food stall run చేయాలంటే మినిమంలో మినిమం పర్ మంత్ ఈజీగా మోర్ దెన్ 500 యూనిట్స్ కాలుతుంది కరెంటు. మరి 500 యూనిట్లకు పైగా కరెంటు కాల్చుతూ ఉన్నారే, మరి ఈమె కట్ట పథకాలు ఇస్తున్నారు? తర్వాత మెయిన్గా అసలు ఈమె చేసే వ్యాపారం ఏంటన్నప్పుడు, ఇప్పుడు మినిమంలో మినిమం రోజుకి 500 మందికి ఫుడ్ ఏం అమ్ముతుంది అనుకుందాం, ప్లేట్ 100 రూపాయలు వేసుకుందాం, ఓకేనా? అప్పుడు ఎంత అండి? 50,000 రూపాయలు బిజినెస్ చేస్తున్నట్టు. సరే, ఫుల్ క్వాలిటీ పెట్టిద్ది, అసలు కాంప్రమైజ్ కాదు, మొత్తం the best పెట్టిద్ది అని అనుకుందాం. 50,000లో కనీసం 10,000 సరే లాభం రాదా? అప్పుడు నెలకి ఎంత అండి? 10,000 ఇంటూ 30 అంటే ఎంత? 3 లక్షలు. నెలకి 3 లక్షలు, సంవత్సరానికి 36 లక్షలు.
మరి ఆమె ఎట్లా Jagan పథకాలకు అర్హురాలు అని ఈరోజు క్వశ్చన్ చేస్తాను. నేను కాదు, నెట్లో క్వశ్చన్ చేస్తున్నా. ఆమె గనక Jagan టాపిక్ ఎత్తకుండా ఉంటే ఈ వైసీపీ వాళ్ళు చూసారా మా గురించి ఎంత గొప్పగా చెప్తుంది అని చెప్పేసి హైలైట్ చేసేవాళ్ళు కాదు, ఎవరికీ తెలిసేది కాదు. నార్మల్గా ఒక స్టాల్ అన్నట్టుగా అందరికీ ఐడియా ఉండేది. ఎప్పుడైతే ఆ రకంగా వాళ్ళు హైలైట్ చేశారో ఇమీడియట్గా ఏమైంది, అసలు ఈమె ఎంత సంపాదిస్తుంది ఏంటి చెప్పి హడావుడి అండ్ జనాలు తండోపతండాలుగా రావటం, పర్మిషన్స్ లేకపోవడం, ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ కలగలిపి చివరికి ఆ స్టాల్ని ఎత్తేసే వరకు వెళ్ళిపోయారు. ఇక ఇమీడియట్గా మరల వైసీపీలు ఏం చేశారు, మాకు పాజిటివ్గా మాట్లాడిందని ఆమెను అలా చేశారని చెప్పేసి మరలా రేవంత్ రెడ్డి మీద, టీడీపీ మీద, జనసేన బురదల్లబోయారు. ఇది అర్థం చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి, పబ్లిక్ పల్స్ చేసినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు లాగా రూల్స్ కాదే బాబు, పబ్లిక్ పల్స్ బట్టి వెళ్ళాలని నేను అనుకున్న ఆయన పబ్లిక్ కూడా ఇబ్బంది రాకూడదని చెప్పేసి ట్రాఫిక్ ఏమైనా క్లియర్ చేయండి పోలీసులు చెప్పేసి ఆమె స్టాల్ యాస్ట్రీగా పెట్టించండి అని చెప్పేసి municipal administration and urban development వాళ్ళకి చెప్పేసి కంటిన్యూ చేశారు. మరల ఇప్పుడు ఇదే వైసీపీలు ఏం చేస్తున్నారో తెలుసా, మేము నిన్న అట్లా పోస్ట్ పెట్టబట్టి మేము క్వశ్చన్ చేయబట్టి ఆమెకు మరలా పర్మిషన్ ఇచ్చారు, ఆమెకు రేవంత్ రెడ్డి ఇచ్చిన వరం కూడా మా వాళ్ళే. ధన్యవరా బాబోయ్, ఏదైనా సరే వీళ్ళకి తగ్గట్టుగా మార్చుకోవడంలో ప్రపంచంలో వీరిని మించినవారు లేరు ఈ పేటీఎం బ్యాచ్ని వైసీపీ వాళ్ళని. షర్మిల విషయంలో కూడా ఆమె ఎవడో మా కుటుంబం చీల్చేదేంట్రా బాబు, జగనే మా కుటుంబం చీలిపడడానికి కారణం అని చెప్పేసి ప్రతిదీ చెప్తుంది. సాక్షిలో నాకు వాటా ఉంది, అయినా సరే నన్ను తిడుతున్నానని చెప్పేసి చెప్తుంది, అయినా సరే చంద్రబాబు స్క్రిప్ట్ అంటారు. సో ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి భజన చేద్దామని ఎవరన్నా అనుకుంటే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకోవట్లే. ఇప్పుడు ఎవరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరో వీడియోలు ఏవో చేస్తున్నారు, దానికి సంబంధించి కూడా క్వశ్చన్స్ పేలేస్తున్నారు జనాలు, మీకు ఎంత డబ్బు తీసుకుని ఈ రకం చేస్తున్నారు, ఈ సమస్యలు తెలియవు ఆ సమస్యలు తెలియవని. మొన్నటి మొన్న సిబిఐ మాజీ లక్ష్మీనారాయణ కూడా పొగిడిన సందర్భంలో కూడా జగన్ని నాడు నేడు పథకం మిగతాదన్నప్పుడు కూడా సార్ మీరు ఇవి కనిపిస్తే మరి మిగతా కనిపించలేదు అని చెప్పేసి 100 సమస్యలు చెప్తున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, చేజేతులారా ఈమె చేసిన తప్పలు ఏదైనా ఉంది అంటే Jagan అవతల పొగడమని చెప్తే పొగిడిందో, లేదంటే నాకెందుకు వెనకాల షాలం చర్చి అని చెప్పేసి ఏవో కనపడి పోస్ట్ క్యాలెండర్లు అవి, మేబీ క్రిస్టియన్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, what ever it is, తెలిసి తెలియకుండా Jagan మీద అయితే వీళ్ళకి అభిమానం ఉందన్నమాట నాకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఉండేది ఇక్కడ, బట్ గుడివాళ్ళు ఇల్లు వచ్చింది Jagan వాళ్ళు వచ్చిందని చెప్తున్నారు. బట్ ఇక్కడ వీళ్ళు సంపాదనకి ఏపీలో మీకు ఈ పథకాలు అందమని చెప్పేసి వాళ్ళు చెప్పేదానికి ఇక్కడ మీకు కూడా అందకూడదు. మరి ఈమెకి ఎలా వచ్చాయి? మరి ఇప్పుడు చెప్పింది అబద్ధమా నిజమా? కరెంటు వచ్చేసి ఎన్నింటిలో ఖర్చు చేస్తుంది, మరి పథకాలు ఎట్లా వస్తున్నాయి? ఇలా చెప్పుకుంటూ పోతే ఓ రకంగా చేతులారా పాపం ఈమె వెళ్ళి వెళ్ళి Jagan కోసం ఏదో చెప్పబోయి కష్టాల్లో పడ్డట్టు అయిపోయింది. బట్ రేవంత్ రెడ్డి అర్థం చేసుకుని మంచి మనసుతో, లేదమ్మా కాంగ్రెస్లో ప్రజాపాలనమ్మా, మీకు మేము సపోర్ట్ ఉంటామమ్మా అన్నారు. అందుకే ఆమె ఇప్పుడు ఏమంటుంది, నాకు రేవంత్ రెడ్డి వరం ఇచ్చాడా, ఎంతో అదృష్టం ఉండాలి అని అంటుంది. బట్ Jagan తాలూకు ఏదైనా కనుక పెట్టుకుంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లో చేతుల్లో మీరు ఇబ్బందులు పడతారు, అవునా కాదా? మీరు ఈ మధ్యకాలంలో ఎవరైతే Jagan గురించి పాజిటివ్గా మాట్లాడి మరి వాళ్ళు పేమెంట్ తీసుకుని మాట్లాడారా, వాళ్ళకి అనిపించింది మాట్లాడారా నాకు తెలియదు. ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎలా ఉన్నారంటే మీరు చూసుకోండి. నేను మరలా చెప్తున్నా, నేను కూడా పాజిటివ్ చెప్తున్నా అండ్ నెగిటివ్ అంటే అవి కూడా నేను చెప్తున్నా, కానీ ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. రిమైనింగ్ అన్నీ నేను టచ్ చేస్తున్నా. బట్ వీళ్ళు ఏం చేస్తారు, అన్ని టచ్ చేయట్లా, ఏదో ఒకటే రెండు టచ్ చేసి సూపర్ సూపర్ అంటా ఉన్నా. మరి మిగతా వాటి సంగతి ఏంటారు బాబు అంటే వాళ్ళ దగ్గర సౌండ్ ఉండటం. సో ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఈ మధ్యకాలంలో ఎవరెవరో వచ్చి Jagan పొగుడుతా ఉన్నారు. ఎవరు వీళ్ళంటే ఈ ఇన్స్టా రీల్స్లో ఎక్కడో చూస్తున్నా, మాకు డబ్బులు ఇచ్చిన అందుకే మేము చేస్తున్నాం అని చెప్పేసి. మరి కొంతమంది వచ్చేసి ఏం చేయాలి మరి మాకు తప్పట్లేదని మరి కొంతమంది. సో ఫైనల్లీ అండ్ అంతిమంగా రాజకీయం అన్నాక ఏ పార్టీ వల్లైనా సరే, except one or two, I don't want to mention them, but మీరు వాళ్ళు ఎవరో ఏంటో మీరే చెక్ చేసుకోండి. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, సామాన్యుల నుంచి డబ్బుండే వారి వరకు కూడా వారు మనకి ఎలా ఉపయోగపడతారని చూసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళతో ఇంకా అవసరం ఉందరా అనుకుంటే వాళ్ళతో ఫేవర్గా ఉంటారు, అవసరం తీరిపోయిందని అనుకుంటే వదిలేస్తారు. అవతల కష్టాల్లో ఉన్నాడని వచ్చినా సరే పట్టించుకోకుండా ఉంటారు. వాడు డబ్బు ఉన్నాడు అంటే అరే మనకు పనికి వస్తాడని చెప్పి మనం హెల్ప్ చేస్తారు. అదే పేదోడు మిడిల్ క్లాస్ వాడు అంటే వదిలిపడేస్తారు. అలా గతంలో టీడీపీకి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ, కాంగ్రెస్కి కానీ, ఈ వైసీపీకి కానీ సపోర్ట్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి నానా హడావుడి చేసి మేము ఆస్తులు అమ్ముకున్నాం అయినా సరే మేము పార్టీని పెట్టాలని హడావుడి చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయంగా ఎటువంటి బాధలు పడారంటో మీరు చూసుకోండి. ఈరోజు వైసీపీలో టికెట్లు అందక జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అటు ఇటు మార్పులు చేర్పులు చేస్తుంటే పార్టీ కోసం మేము పడనటువంటి కష్టం లేదు, పెట్టని శ్రమ లేదు, చివరికి మమ్మల్ని వాడుకొని వదిలేసని చెప్పేసి బాధపడ్డారు ఎంతమందిని ఒకసారి చూసుకోండి. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైంది కదా. మీరు మీ కళ మీద నిలబడి బతకండి. మీరు ఏదైనా ఒక విషయం కూడా చెప్పదలుచుకుంటే ముందు వెనక అన్ని ఆలోచించి అందరికి మీరు ఆన్సర్ చేయగల పొజిషన్లో ఉంటేనే దాన్ని పబ్లిక్ చేయండి. అదర్వైజ్ సైలెంట్గా ఉండటం ఉత్తమం.